జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురంజిల్లా వజ్రకరూరు మండలం చిన్నగడేహోతూరు గ్రామం, పెద్ద గడేహోతూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 ఎల్లమ్మ తల్లి దేవాలయమునకు మైక్ సెట్టు లేదు. లేని కారణంగా మన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని మైక్ సెట్ అందించమని కోరడం జరిగినది. అందుకు మనం ఈ యొక్క దేవాలయం యొక్క పరిస్థితి చూసి మనము దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారితో మాట్లాడగా వారు స్పందించి మనకు మైక్ సెట్ అందించడం జరిగినది. ఈ యొక్క మైక్ సెట్ని ఈరోజు మనం దేవాలయం వారికి అందించడం జరుగుతున్నది. కావున దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి, ఈ యొక్క ఫౌండర్ వారికి, దాతలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క మైక్ సెట్ అందించినటువంటి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీ రామాంజనేయులు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.